వచ్చినటువంటి జాతీయ ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు పేరు ఎక్కడ తగ్గకుండా ఇంకా మరిన్ని అవార్డులు చీమలదరికి వచ్చే విధంగా ప్రభుత్వ తరపు నుంచి స్పీకర్ గారి సహాయ సహకారాలతోని మరిన్ని నిధులు తీసుకొని వచ్చి గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నాను. cheemaldari గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు ప్రతి నిమిషం నిమిషం అందుబాటులో ఉంటూ వారికి ఏ చిన్న సమస్య వచ్చినా ముందుండి పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను.
cheemaldari గ్రామ పంచాయతీలో ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మేము పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.